యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము, యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాలు మనం చదువుకున్నాం గతంలో. వాటిలో ప్రాముఖ్యంగా మూడవ వచనాన్ని మనం ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఏంటంటే, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మొదటి మాట, ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు చాలా రకాలైనటువంటి సమస్యలు గుండా మనం ప్రయాణం చేయాల్సి వస్తుంది. కొన్నిసార్లు కన్నీరు గుండా, కొన్నిసార్లు దీర్ఘకాలిక సమస్యల వలన, దీర్ఘకాలిక రోగాల వలన, మరి చాలా రకాలైనటువంటి ఇబ్బందులు గుండా, చాలా రకాల మరి అనుకోనని సంఘటనల గుండా మనం ప్రయాణం చేయాల్సి వస్తుంది. అది మానవుల యొక్క జీవితంలో సహజంగా జరుగుతుంది. ఎవరు కూడా అనారోగ్యం నాకు రావాలి అని కోరుకోరు. కోరుకుంటారండి ఎవరైనా? చాలాసార్లు ఇలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు చాలామంది అంటూ ఉంటారు కూడా, ఆమెకు అలాగే జరగాలే, ఆయనకు అలాగే జరగాలే, వాడేమన్నా మామూలుడా, అమ్మో కళ్ళు లేకపోతే నట్టున్నాడు కానీ కళ్ళుంటే ఇంకెంత చేస్తాడో, కాళ్ళు లేకపోతే నట్టున్నాడు కానీ కాళ్ళుంటే ఇంకెంత చేస్తాడో, ఆరోగ్యం బాగలేకపోతేనే అయ్యే కళ్ళు ఎట్టున్నాయి అంటే ఇంకా ఆరోగ్యం బాగుంటే. ఇవి మనుషుల యొక్క విధానాలు. హల్లెలూయా. నేను మనుషుల యొక్క విధానాలు చెప్పడానికి బలిపీఠం దగ్గర నిలబడి లేను. ఎవరి ఉద్దేశాలు చెప్పడానికి నేను దేవుని బలిపీఠం దగ్గర ఉన్నానంటే యేసయ్య ఉద్దేశాలు చెప్పడానికి ఉన్నాను. హల్లెలూయా. మొదటి ఉద్దేశం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు శ్రమలు నీకు వస్తున్నప్పుడు నువ్వు భయపడొద్దు. కొన్ని సమస్యలు నీ నుంచి పోకుండా ఉన్నప్పుడు నువ్వు భయపడొద్దు. కొన్ని అనారోగ్యతలు నిన్ను వెంటాడుతున్నప్పుడు నువ్వు భయపడొద్దు. కొన్ని శోధనలు నిన్ను వెంటాడుతున్నప్పుడు నువ్వు భయపడొద్దు. కొన్ని రకాల ఇబ్బందులు గుండా నువ్వు ముందుకెళ్తున్నప్పుడు ఏమాత్రం కూడా భయపడొద్దు. కానీ ఉద్దేశం ఏంటంటే, దేవుని ఉద్దేశం కొన్నిసార్లు ఆయన క్రియలు నీలో ప్రత్యక్షంగా కనబడాలని. ఏంటిదండి? ప్రత్యక్షంగా కనబడాలని ఆయన ఏం చేస్తాడంటే నీకు ఆ రకమైన పరిస్థితిని అనుమతిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.